బిగ్ బాస్ హౌస్లో అమ్మాయిలను పటాయించే పనిని చాలా మందే ముందేసుకున్నారు. అయితే వాళ్ళందరూ ఓపెన్గా ఫ్లర్ట్ చేస్తూ టార్గెట్ అమ్మాయి వెనకాల పడితే nikhil మాత్రం తన స్టైల్లో లవర్ బాయ్గా సీజన్ ఎయిట్లో కంటిన్యూ అవుతున్నాడు. ఇండైరెక్ట్గా తన మంచితనంతో అమ్మాయిల మనసులోకి దూరిపోవడాన్ని అలవాటు చేసుకున్న ఈ సీరియల్ హీరో ఇప్పటి వరకు ఓ ముగ్గురి మనసులని గాయపరిచాడు. ఇప్పుడేమో సీన్ రివర్స్ అయి బండారం బయటపడేసరికి చేతులెత్తేశాడు. యష్మితో జోడీగా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన nikhil మొదట తన ఫ్రెండ్లీ నేచర్తో తెలంగాణ పిల్ల సోనియాకు దగ్గరయ్యాడు. ఆమెతో చాలా చాలా సన్నిహితంగా మెలుగుతూ సోషల్ మీడియాలో ట్రోల్ అయ్యారు. ఇక మరోపక్క క్లాన్ గేమ్ అంటూ బేబీ ఫేమ్ సీత మనసులో దూరాడు nikhil. ఆమె తనపై మనసు పారేసుకోవడాన్ని ఇష్టపడిన nikhil కొద్ది రోజులు ఆమె చూపులను మాటలను ఎంజాయ్ చేశాడు. కానీ ఆ తర్వాత కొన్ని కలహాలతో గేమ్ స్ట్రాటజీలతో ఆమెను కట్ చేసి యష్మితో హుక్ అయ్యాడు. ఆమె పడుకుంటే కలలో కూడా తనే వచ్చేలా మంత్రం వేసి యష్మి తన వెంట పడేలా చేసుకున్నాడు. అయితే రీసెంట్ నామినేషన్స్లో ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ లోపలికి వచ్చి నామినేషన్ వేయడంతో nikhil అడ్డంగా బుక్ అయ్యాడు. వాళ్ళ మాటలతో nikhil గేమ్ ప్లాన్ బయటికి రావడంతో ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాడు. నేను బిగ్ బాస్ హౌస్లో ఇక ఉండను, నాకు ఓటు వేయకండి అంటూ ఆడియన్స్కి అర్జీ పెట్టుకున్నాడు. ఆ కొద్దిసేపటికే ఆ మాటను కూడా వెనక్కి తీసుకొని ఆడియన్స్కు మరో రిక్వెస్ట్ చేశాడు nikhil.